హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి టమాటా పండు మిర్చి రోటి పచ్చడి. ఈ పచ్చడి మీలో ఎంతమంది తిన్నారో చేశారో నాకైతే తెలియదులే, కానీ ఈ పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుంది. మామూలుగా పండుమిర్చి టమాటా నిల్వ పచ్చడి అయితే పెడతాము మేము కూడా, కానీ ఇలా రోటి పచ్చడి ఎప్పుడూ చేయలేదు. మా పిన్ని చెప్పిందనమాట, ఇలా చేస్తే బాగుంటుంది అని మా వాణెక్క. కరెక్ట్గా మా పిన్ని చెప్పిన టైంలోనే మన మిద్దె తోటలోనే టమాటాలు పండున్నాయి, అలాగే పండు మిర్చి కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, టమాటాలు పండుమిర్చి రెండు కోసేసుకొని మన మిద్దె తోటలోనే కట్టెల పొయ్యి కూడా ఉంది కదా, దాని మీద ముక్కలు మగ్గిచ్చేసుకొని ఇంకా రోట్లో పచ్చడి చేసేసుకుందాము.
చూడండి, మొన్న హార్వెస్ట్ చేసిన రోజు ఇవి ఉంచా అనమాట. ఇక్కడికి వచ్చి చట్నీ చేద్దామని. అసలు పక్క చూడండి ఎన్ని ఉన్నాయో.
నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి.
అదే అదే
రోట్లోనే చేసుకోవాలని ఏం లేదు, మీరు కావాలంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఇవిగోండి, ఇంక ఇక్కడ టమాటాలు అయితే కోస్తున్నాను. నేను ఇక్కడ కోసిన టమాటాలు దాదాపుగా ముప్పావు కేజీ వరకు కోసాను. కేజీకి కొంచెం తక్కువ, ముప్పావు కేజీకి కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి. అయితే ఈ టమాటాలు మీకు ఎంత వీలైతే అంత పండినవి తీసుకోండి, పచ్చడి అంత కలర్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్లో ఈ టమాటా నిల్వ పచ్చళ్ళే కానివ్వండి, రోటి పచ్చళ్ళే కానివ్వండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఎవరైనా చేసుకుందాము అనుకుంటే తప్పకుండా చూడకపోతే చూడండి.
చాలు.
ఇంక ఇక్కడ టమాటాలు కట్ చేయటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం పండుమిర్చిని కట్ చేసుకుందాము. ఇంకా పండుమిర్చి కూడా మన మిద్దె తోటలోనే చక్కగా కాయలు అయ్యాయి, పండినాయి. నేను ఏదైనా నిల్వ పచ్చడి పెడదాము, ఒక అర కేజీ కాయలైనా దొరుకుతాయేమో అని ఇంకా అలా కొయ్యకుండా ఉంచానన్నమాట. పచ్చిమిరపకాయలు ఎప్పుడన్నా కూరలకు మాత్రమే కోసుకు వెళ్తూ ఉండేదాన్ని. ఇంకా చక్కగా పండిపోయి ఉన్నాయి. ఇక్కడ నేను తీసుకున్న పండుమిరపకాయలు వచ్చేసి దాదాపు ఒక ముప్పై పండుమిరపకాయల వరకు కోసాను. మీరు తినే ఘాటును బట్టి, మీరు తీసుకున్న మిర్చి ఘాటును బట్టి వేసుకోండి, రెండు ఎక్కువ తక్కువ. ఈ పండుమిరపకాయలు కూడా మంచిగా నీరున్నవి తీసుకోండి, వడబడిపోయినట్టున్నవి కాకుండా. మీకు మొక్కలుంటే ఓకే, మనం కోసుకునేవే కాబట్టి నచ్చినవి కోసుకోవచ్చు. బయట తెచ్చుకున్నా కూడా మంచిగా నీరున్నవి తీసుకోండి, అప్పుడే మనకు పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ టమాటాలని ఈ పండు మిరపకాయలని వాటర్లో వేసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. టమాటాలు కోసినప్పుడు కొన్ని టమాటాలకు ముచ్చికల్లాగా ఉంటాయి కదా, ఇంకా అలాంటివి తీసేసి ఇంకా పండుమిర్చి తొడాలు కూడా తీసేసుకోవాలి.
అమ్మయ్య.
రోటి పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం ఘాటుగా ఉండేలాగే చేసుకోండి, అప్పుడే అది పచ్చళ్ళలాగా మనకి నోటికి రుచిగా అనిపిస్తుంది తింటుంటే. ఇంక ఇప్పుడు ఈ టమాటాలను అవి ముక్కలు కట్ చేసుకుందాము. ఇంక ఈ టమాటాలు తొడుమలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన మిద్దె తోటలో పండిన టమాటాలు అయితే నాటు టమాటాలు అన్నమాట. అసలు కూర చేసినా పచ్చడి చేసినా కూడా ఏది చేసినా ఎంత రుచిగా ఉంటుందో. మనం పచ్చడి చేసుకునేవే కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాము అంటే మనకు ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. అన్నీ ఇలాగే కట్ చేసేసుకోండి. ఇంకా మనం టమాటాలతోటి బోల్డ్ రెసిపీస్ చేస్తాము. పప్పు చేస్తాము, చారు చేస్తాము, అలాగే నిలవ పచ్చళ్ళు చేస్తాము, రోటి పచ్చళ్ళు చేస్తాం, టమాటా రైస్ చేస్తాం, ఇలా బోల్డ్ అన్ని రకాలు చేస్తాం కదా. వాటిల్లో మీకు ఏదంటే ఎక్కువ ఇష్టమో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ పండు మిరపకాయలు కూడా కట్ చేసేసి వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కళ్ళుప్పు అయినా వేసుకోండి. నేను మెత్తటి ఉప్పు వేసాను ఈరోజు. ఇంక ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక్కసారి ఈ ముక్కల్ని పైకి కిందకి ఇలా ఎగరేసేసి ఇంక పొయ్యి మీద పెట్టేసుకుందాము. నేను కొన్ని రకాల పచ్చళ్ళు చేసేటప్పుడు కరివేపాకు కూడా వేస్తాను, కానీ ఈ పచ్చడి కలర్ఫుల్గా ఉండటం కోసం తిరగమాతలో మాత్రమే వేస్తాను.
అన్నీ బాగా కలుస్తాయి ఇందులో.
మీరు కావాలంటే వేసుకోండి. ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇంక పొయ్యి కూడా రాజేసింది ఆల్రెడీ, ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇంకా రెండు కట్టెలు తగిలిచ్చాము అంటే సన్నగా అదే మండుతుంది, ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. మీరు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు మగ్గించేసుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదిగోండి చూడండి, టమాటాలు పండు మిరపకాయలు అన్నీ చక్కగా మగ్గిపోయాయి. మనకి ఈ టమాటాలు నాటు టమాటాలు కాబట్టి బాగా రసం రసంగా ఉంటుంది. కొంచెం ఎక్కువ వాటర్ లాగా ఉన్నట్టుండి ఇంకొక రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. ఇందులో ఉన్న టమాటాల్లో ఉన్న వాటర్ అంతా త్వరగా ఇంకిపోవాలి అంటే ఇలా గెరిటతో తిప్పుతూ ఉన్నామంటే త్వరగా ఇంకిపోతుంది. ఇదిగోండి ఇంకా మనకి దగ్గర అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇంక ఈ చింతపండు కూడా వేసేసుకున్నామంటే ఇంకా మనకి చింతపండు అనేది మెత్తగా అవుతుంది. టమాటాలు పులుపును బట్టి మీరు కొంచెం చింతపండు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఈ టమాటాలు అయితే నాటు టమాటాలు కదా, మంచి పులుపుగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ టమాటాలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు వీటిని దించేసుకొని కొంచెం ఆరిన తర్వాత మనం పచ్చడి నూరేసుకుందాము రోట్లో వేసి. చూడండి, మట్టి పాత్ర కావటాన దించిన తర్వాత కూడా ఎలా ఉడుకుతుందో. ఇంక ఈ పచ్చడిలోకి మనకు ఒక పెద్ద వెల్లుల్లిపాయ కావాలి. ఇదిగోండి ఇలా పై పైన పొట్టు వలిసేసి ఇంక ఇక్కడ వెల్లుల్లి గర్భాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంక టమాటాలు పండు మిరపకాయలు కూడా చల్లారాయి. ఇంక ఇప్పుడు మనం పచ్చడి నూరేసుకుందాం. ఇక్కడ నేను ముందు పండు మిరపకాయలు చింతపండు రెండు కూడా ఏరి రోట్లో వేసేసి నూరుతున్నాను. మీరు మిక్సీలో అయినా అంతే, ముందు పండు మిరపకాయలు చింతపండు వేసేసి మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత టమాటా పేస్ట్ వేసి ఒక్క రౌండ్ అలా తిరగనిచ్చి వెంటనే ఇంకా ఆపేసేయండి. మరి ఎక్కువ పేస్ట్ అల్లే మెదగనివ్వకండి. ఒకవేళ మీరు మిక్సీ పట్టుకున్నా కూడా ముందు ఈ పండు మిరపకాయలు అలాగే చింతపండు మాత్రం మెత్తగా మెదగనిచ్చేసి ఒక్కసారి టమాటాలు పేస్ట్ వేసిన తర్వాత ఆన్ ఆఫ్ చేసి ఇంకా తీసేయండి. అప్పుడు మీకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది.
మనకి ఇక్కడ పండు మిరపకాయలు చింతపండు రెండు కూడా చక్కగా మెదిగిపోయాయి. ఇంక ఇప్పుడు ఈ పేస్ట్ని తీసి ఇంకా రోటి మీదకు పెట్టేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకొని ముందు ఒకసారి నూరేసుకుందాము. మనం ఆ పచ్చళ్ళలోనే వెల్లుల్లిపాయలు కూడా వేసి నూరితే మెదగదనమాట, మనకి గర్భాలు గర్భాలుగా అలాగే ఉంటుంది. అందుకే వెల్లుల్లిపాయలు నూరిన తర్వాత ఇంక మళ్ళీ ఒకసారి ఆ పేస్ట్ అంతా కూడా వేసేసి ఒకసారి కలవ నూరేసుకోవాలి. ఇంక ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి పైకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు టమాటాల పేస్ట్ వేసి నూరుకోవాలి. అంతా కలిపి నూరొచ్చు కానీ మనకి టమాటాలేమో మెత్తగా మెదిగిపోతుంది త్వరగా. పండు మిరపకాయలు లాంటివి నూరటానికైనా మిక్సీ పట్టడానికైనా కొంచెం లేట్ అవుతుంది. ఈ లోపుగా టమాటాలంతా కూడా మరీ మెత్తగా మనకి ఎక్కడ టమాటా అనేదంటూ కనపడకుండా మెదిగిపోతుందని నేనైతే ఇలా నూరుతాను. ఇంక ఇక్కడ టమాటా పేస్ట్ కూడా వేసేసి నూరేసాను. అంతా కలవ నూరుతున్నాను ఇప్పుడు. ఇలా అంతా కలవ నూరేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోండి. మనం ఇందాక ముక్కల్లో వేసిన ఉప్పు మాత్రమే కదా, మళ్ళీ వేయలేదు. ఏమైనా ఉప్పు తక్కువైంది అనుకుంటే మనం ఇప్పుడే చూసి వేసుకున్నామంటే పచ్చళ్ళలో బాగా కలిసిపోతుంది. ఇంకెక్కడ నేనైతే ఉప్పు చూస్తున్నాను, నాకైతే తక్కువే అయ్యింది, కొంచెం ఎక్కువే వేయాల్సి వచ్చిందనమాట. ఇంకా మెత్తటి ఉప్పు వేస్తున్నాను. ముందు మీరు ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు కళ్ళు ఉప్పు వేసినా కూడా ఇప్పుడు మాత్రం మెత్తటి ఉప్పే వేసుకోండి, మిక్సీ పట్టుకున్న రోట్లో నూరుకున్నా కూడా. ఇంక ఇప్పుడు ఈ ఉప్పు అంతా కలిసే వరకు ఒకసారి మళ్ళీ నూరేసి ఈ పచ్చడిని తిరగమాత వేసుకుందాం. ఇంకా కొన్ని పచ్చళ్ళు అయితే తిరగమాత వేయకపోయినా బాగుంటాయి కదా, ఈ పచ్చడి మాత్రం తిరగమాత వేస్తే మంచి రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నా అనమాట. ఇంక ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇప్పుడు తిరగమాత వేసుకొని వద్దాము. ఇంకా మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టేశాను. మళ్ళీ ఒక్క మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఎక్కువ టమాటాలు తీసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా అలాగే రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి గర్భాలని ఇలా కచ్చాపచ్చిగా దంచి వేసుకోవాలి. ఇలా వేసిన వెల్లుల్లి వేగితే పచ్చళ్ళు తింటుంటే ఎంత రుచిగా ఉంటుందో. ఈ వెల్లుల్లి ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత
ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు. పొట్టు మినప్పప్పు ఉంటే వేసుకోండి, బాగుంటాయి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర.
మనం పచ్చడి ముక్కలు మగ్గించటం, వాటిని వేయించటము, పచ్చడి నూరటము ఎంత శ్రద్ధగా చేస్తామో తిరగమాత కూడా అంత శ్రద్ధగా వేసుకోవాలి. తిరగమాత కూడా మంచిగా ఉంటేనే మనకు పచ్చడికి మరింత రుచి పెరుగుతుంది. ఇంక ఇక్కడ మనకి తిరగమాత గింజలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి గోల్డ్ కలర్లో. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం తిరగమాతను తీసుకువెళ్ళి పచ్చళ్ళలో వేసేసుకుందాం. నేనైతే ఇక్కడ రోట్లో ఉండగానే తిరగమాత వేసేస్తున్నాను.
అసలు పచ్చడి అయితే గుమగుమలాడిపోతుందండి. అసలు తిరుగుమాత వేసిన తర్వాత అసలు ఎప్పుడెప్పుడు అన్నం వండుకొని తిందామా అనిపిస్తుంది. నేనైతే ఈ పచ్చడి తిరుగుమాత వేసేసి ఇంకా పొయ్యి మీద కొంచెం బియ్యం కూడా తెచ్చుకున్నాను, అన్నం కూడా వండేసుకున్నాను అనమాట ఇక్కడే. ఇంక ఇప్పుడు ఈ తిరుగుమాత అంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ పచ్చడి నేను రోటి పచ్చడి అని చెప్పాను కదా, ఈ పచ్చడి మనకు విడిగా ఉన్నా కూడా రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఏమా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. చూడండి, చూస్తుంటేనే మీకు తినేయాలనిపిస్తుందా మరి? మరి ఇంకెందుకు ఆలస్యం, మనకి దొరికేవే కదా పండు టమాటాలు, పండు మిరపకాయలు రెండు కూడా. ఈ పచ్చడిని మీరు అన్నంలోకి తినొచ్చు, అలాగే ఇడ్లీ దోశ లాంటి వాటిల్లో కూడా తినొచ్చు, ఉప్మాలో వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. కానీ ఎన్ని కూరలు చేసుకున్నా, ఎన్ని నాన్ వెజ్లు ఉన్నా కూడా మనం అప్పటికప్పుడు రోటి పచ్చడి కానీ లేదా ఏదైనా నిల్వ పచ్చడి కానీ అప్పటికప్పుడు తింటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది కదా. ఇదిగోండి, ఇంకెక్కడ నాకు పక్కనే పొయ్యి మీద అయితే అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా వేడి వేడి అన్నం వేసేసుకొని ఇంకా అప్పుడే తిరగమాత వేసిన పచ్చళ్ళు అన్నం కలుపుకొని తింటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. నేను మీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, వీటి రుచి మీకు తెలియందా? ఇంకా మా వారికి కొంచెం కలిపి పెట్టేసి అప్పటికప్పుడు అక్కడికక్కడే పచ్చడి నూరుకొని అక్కడికక్కడే అన్నం వండుకొని ఆ మొక్కల మధ్యన ఆ రోట్లో అన్నం కలుపుకొని తింటుంటే అబ్బా ఎంత రుచిగా ఉందనిపిస్తుందో. అలా వేడి వేడి అన్నం వేసుకొని ఈ పచ్చడిని ఎర్రగా కలుపుకొని తిన్న తర్వాత ఒక గ్లాసు మజ్జిగైనా తాగాలి, లేదా ఒక లోట వాటర్ అయినా తాగాలి. అప్పుడే మనకి కడుపులో చల్లబడుతుంది. మనకి నోటికి రుచిగా ఉంది కదా అని చెప్పి ఎర్రగా పచ్చడి కలుపుకొని తిని కడుపులోకి పంపించామంటే ఇంకా కడుపు మండిపడుతుందన్నమాట వేడి చేసి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు అన్నం తిన్నప్పుడు మీ దగ్గర మజ్జిగ ఉంటే ముందు మజ్జిగ తాగండి. డాబా మీద మజ్జిగ లేవు కాబట్టి మేమిద్దరం కుండలో చల్లటి నీళ్లు చెరకులాట తాగేసాము, నేను మా వారు. అంతే, ఎంతో టేస్టీగా టమాటా పండు మిరపకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.